ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి జీతాలు అలాగే pensions జమ అవుతున్నాయండి. కొంచెం ఆలస్యం అవడం వల్ల వీడియోని ఆలస్యంగా అప్లోడ్ చేయడం జరిగింది. స్క్రీన్లో చూస్తుంది తిరుపతి డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగికి తన మెయిల్కి వచ్చిన క్రెడిట్ అయిన శాలరీని చూస్తున్నామండి. కొంతమంది సర్వీస్ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అలాగే ఎంప్లాయీస్కి salaries అలాగే pensions జమ అవడం జరిగింది. మిగిలిన వారికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపించడం జరుగుతుందండి. వారికి ఈరోజు అలాగే రేపు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆందోళన చెందాల్సిన పని లేదు. మరి కొంతమందికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల శాలరీ లేదా pensions క్రెడిట్ అయినట్టు మెసేజెస్ రావడం లేదండి. మెసేజెస్ మీద డిపెండ్ కాకుండా తమ తమ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే తెలిసే అవకాశం ఉంది. అలాగే మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు లేదా రేపు salaries అలాగే pensions మిగిలిన వారికి జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Thank.